మూత మూత పెట్టుకోవడం వల్ల ఇక్కడ ప్రాణాలకు నష్టం వచ్చింది. రెండు ప్రాణాలు పోయినాయి. సౌత్ ఎంట్రన్స్ తర్వాత ఇక్కడ సౌత్ ఎంట్రన్స్ ఇటు వచ్చేసి రోడ్డు, దీనిపైన మెయిన్ రోడ్ నుంచి ఇటు నైరుతి, ఇది నైరుతి తగులుతుంది. నైరుతి క్రాస్ అయ్యి వెళ్ళింది, ఈశాన్యం పెంచుకుంటూ వెళ్ళాడు, అటు వాయువ్యము పెరిగింది. ఇట్లా వచ్చిన తర్వాత ఇదంతా వచ్చిన తర్వాత ఒక్క నిమిషం, ఇటు వచ్చే వరకు ఇది సౌత్ ఎంట్రన్స్. సౌత్ ఎంట్రన్స్ తర్వాత ఇక్కడ సౌత్ ఎంట్రన్స్ ఇటు వచ్చేసి రోడ్డు, దీనిపైన వచ్చి రేకులు వేసేసినారు, ఇటు రూప్ వేసేసినారు. అంటే మెయిన్ రోడ్డుకి ఎదురుగా రూప్ వచ్చేసింది. తర్వాత ఇక్కడ నుంచి ఇల్లు అనేది స్టార్ట్ అయింది. సో కంప్లీట్గా ఏంటంటే దక్ష డెడ్ ఎండ్ దక్షిణంగా రోడ్ వచ్చి రోడ్డు మూత, తర్వాత దక్షిణాగ్నేయం ఎంట్రన్స్, మళ్ళీ ఇటు దక్షిణం కూడా క్లోజు, తర్వాత తూర్పు ద్వారం మహాఘోరం. ఒకసారి స్టెప్స్ ఒకసారి పైకి కూడా చూసుకుంటే ఇక్కడ దీంట్లో ఏంటంటే కంప్లీట్ నైరుతి దోషం. ఇక్కడికి వచ్చే వరకు ఇటు ఆగ్నేయము, ఆగ్నేయం నుంచి వాయువ్యం ఓపెన్, ఇటు నైరుతి పరంగా టాయిలెట్స్ కోసం పెంచుకుంటున్నారు. ఇటు మళ్ళీ పడమరలో ఒక టాయిలెట్ రూమ్లోకి ఎక్స్టెన్షన్, ఇటు వాయువ్యం కంప్లీట్ ఓపెన్. సో ఓవరాల్గా బిల్డింగ్ ఇది. ఇప్పుడైతే దక్షిణము నైరుతి మూత అన్నమాట. ఇది దక్షిణ నైరుతి మూత.
ఆ!
మూత పెట్టుకోవడం వల్ల ఇక్కడ ప్రాణాలకు నష్టం వచ్చింది. రెండు ప్రాణాలు పోయినాయి.
హ్మ్.
అదే వాళ్ళ.